Hello friends, welcome to Aakarsha Entertainments. యండమూరి వీరేంద్రనాథ్ గారి సూపర్ హిట్ నవల తులసిదళం పార్ట్ ఫైవ్. కశ్యామిని, కాత్యూష, కామిని, క్రాం క్రీం క్రోధ మాత్సార నాశికారిణి. అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ దట్టమైన చీకట్లో శ్మశానం నడిబొడ్డున కూర్చొని అతడు క్షుద్రదేవతల్ని పిలుస్తున్నాడు. దూరంగా ఎక్కడో చితికాలుతున్న వెలుగు మినుకు మినుకుమని కనబడుతోంది. చెట్టు సందు కొమ్మల్లోంచి ఒక గుడ్లగూప ఆగి ఆగి అరుస్తుంది. పిచ్చి మొక్కలు, రాళ్ల గుట్టల మధ్య హోమం పొగ పైకి లేచి చీకట్లో కలిసిపోతుంది. పక్కనే కూర్చొని దానిలో ధూపం వేస్తున్నది సాహిర్. అతడు ముస్లిం యువకుడు. గురువు దగ్గర తాంత్రిక విద్యల్ని నేర్చుకోవడానికొచ్చాడు. దాదాపు ఐదు సంవత్సరాల నుండి సపర్యలు చేస్తున్నా అతడికి విద్య నేర్పబడలేదు. ఎముకలు కొరికే చలిలో స్నానాలు చేశాడు. అర్ధరాత్రి వరకు అడవులలో తిరిగి గురువు అడిగినవన్నీ సంపాదించాడు. తెల్లవారుజామున వరకు శ్మశానాల్లో తిరిగి కపాలాల్ని సంపాదించాడు. ఇప్పుడిప్పుడే గురువు కృప సంపాదించుకోగలుగుతున్నాడు. ఒరిస్సా రాష్ట్రపు సరిహద్దుల్లో ఉన్న బిస్తా గ్రామానికి నాలుగు మైళ్ల దూరంలో ఉన్న శ్మశానం అది. మంత్రగాళ్ల గురించి, చేతబడుల గురించి తెలిసిన వాళ్లకి ఆ విషయం చెప్పగానే జ్ఞాపకం వచ్చేది బిస్తా. అక్కడున్న పిల్లవాడు కూడా శూన్యంలోకి చూస్తూ దయ్యంతో మాట్లాడతాడని ప్రతీతి. అక్కడున్న ప్రతి వృద్ధుడి వెనుక ఒక చరిత్ర ఉంది. ప్రతివాడు ఇరవై ముప్పై మంది ప్రాణాలు తీసినవాడే. క్షుద్ర విద్యలు ఇరవై నాలుగు. వశీకరణ మొదలు అంగక్షిదం వరకు మొదటి పన్నెండు విద్యల దాకా కొద్దిపాటి కష్టంతో, కొద్దిపాటి అంటే పదిహేను సంవత్సరాల వరకు కష్టపడితే అన్నమాట. ఆ తరువాత విద్యలు చాలా కష్టం. అన్నిటికన్నా చివరిదైన అంగక్షీదాన్ని దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం బిస్తా గ్రామంలో బర్సోరా సాధించాడని చెప్పుకుంటారు. ఆ విద్య సాధించిన వారికి క్షిత్ అనే దయ్యం వశమై ఉంటుందట. ప్రపంచంలో ఉండే క్రూరమైన క్షుద్రదేవతలన్నింటిలోకి అదే క్షుద్రమైనది అంటారు. క్షుద్ర విద్యలలో ఎనిమిదవది చేతబడి. అయితే ఈ చేతబడిని తిరగగొట్టడం కూడా సులభమే. ఎనిమిదో విద్య రావటానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడితే దాన్ని తిరగొట్టే విద్య కూడా నేర్చుకోవచ్చు. అయితే దాని తరువాత ఎనిమిది స్థానాలు దాటితే కాష్మోరా అనే క్షుద్రదేవత అనుగ్రహం లభిస్తుంది. దీని సాయంతో కూడా చేతబడి చేయవచ్చు. దీనికి తిరుగులేదు. ఈ కాష్మోరా అనేది పదహారో విద్య. ఇది తెలిసినవాడు బిస్తా గ్రామంలో ఒక్కడే ఉన్నాడు. అతడు ఇప్పుడు శ్మశానం నడిబొడ్డున కూర్చొని క్షుద్రదేవతల్ని పిలుస్తున్నాడు. అతడి మెడలో మనిషి నరంతో కట్టిన దండ ఉంది. అతడి చేతికి పసిపాప చిటికెన వేలి ఎముక కట్టబడి ఉంది. అతడి వయస్సు అరవై దాకా ఉండొచ్చు. కాని శరీరం శుష్కించి తొంభై ఏళ్ల వ్యక్తిలా కనబడతాడు. అతడి కళ్లస్థానే రెండు ఎర్ర గోళాలున్నాయి. చెక్కిళ్లు పీక్కుపోయి చర్మం వేలాడుతుంది.
అతడి పేరు ఖాద్రా. అతడి పెదవులు కదులుతున్నాయి. అగ్నిపీఠ శక్తుల్ని జపిస్తున్నాయి. పితా శ్వేత అరుణ కృష్ణ ధూమ తీవ్ర స్ఫులంగిని రచిరాజ్వాలిని. అమావాస్య అవటం వల్ల అంతా చీకటిగా ఉంది. దూరంగా నక్క ఒకటి ఊళ పెడుతోంది. ఒక తీతువు పిట్ట వికృతంగా అరుస్తూ ఉత్తర దిక్కుగా వెళ్తోంది. ప్రేతాత్మలు మేల్కొనే వేళైంది. సాహీ అన్న పిలుపు కాద్రా గొంతులోంచి వచ్చింది. ఐదేళ్ల పరిచయం ఉన్న సాహిర్ కూడా ఆ స్వరానికి వణికిపోయాడు. వణుకుతున్న చేతులతో చేతిలో ఉన్న దొప్ప గురువుకు అందించాడు. అందులో చిక్కటి రక్తం ఉంది. మండుతున్న హోమం ముందు ఆ రక్తాన్ని పెట్టాడు కాద్రా. క్షేత్ పిలిచాడు. క్షిత్ రాలేదు. కోపంతోనూ ఉక్రోషంతోనూ కాద్రా మొహం ఆ మంటల ఎరుపులో మరింత ఎర్రబడింది. క్షితా ఎలుగెత్తి అరిచాడు. శ్మశానమంతా ఆ స్వరం ప్రతిధ్వనించింది. మనిషి రక్తం కోసం ప్రేతాత్మలు ఆ చుట్టుపక్కల తిరగాటం ఐదు సంవత్సరాల ఉపాసనతో సాహిర్కి స్పష్టంగా కనిపిస్తుంది. అయినా క్షిత్ రాలేదు. అప్పటికి నెల నుంచి కాద్రా కఠిన ఉపవాసంతో ఉన్నాడు. ఎన్ని జంతువుల్ని బలిచ్చాడో లెక్కలేదు. అందరు దేవతలు వస్తున్నారు, క్షిత్ తప్ప. వెయ్యి సంవత్సరాల తరువాత మనిషిని ఆవహించడానికి ఆ క్షుద్రదేవుడు వస్తాడా? మారణహోమం జరగబోతోందా? దూరంగా వెలుగుచుక్క పొడిచింది. ఖాద్రా దొన్నెలోని రక్తాన్ని అష్టభైరవులకు సమర్పించాడు. అతడు పిలవగానే అదృశ్య రూపంలో రురుడు, చండుడు, కాపాలి, కాలుడు మొదలైన వారు వచ్చారు. సాహిర్ చూస్తూ ఉండగానే రక్తం అదృశ్యమైపోయింది. సాహీ అరిచాడు ఖాద్రా. ఈసారి వచ్చే అమావాస్యతో నేను క్షితో తేలిపోవాలి. మనని అనుగ్రహించాడా సరే సరి, లేకపోతే ఈ మారణ హోమానికి నా శక్తినంతా దారపోసి అతణ్ణి ఎదుర్కోబోతున్నాను. నేను క్షితో ఎవరో తేలిపోవాలి. క్షుద్రదేవత అనుగ్రహం కోల్పోతే మంత్రవేత్త చాలా దారుణమైన ఫలితం అనుభవించవలసి ఉంటుంది. ఎంతోమంది అలా హృదయ విదారకమైన మరణాన్ని పొందటం బిస్తా గ్రామంలో సాహిర్ చూశాడు. రక్తం కక్కుకొని చచ్చినవాళ్లు, కనుగుడ్లు తేలిపోయి చచ్చినవాళ్లు, కాళ్ళు చేతులు వాడక మంచం మీద నెలల తరబడి తీసుకొని చచ్చినవాళ్లు, అయితే క్షుద్ర విద్యల్ని జపించిన మంత్రదేవులు కూడా ఉన్నారు. కాని ఇప్పుడు ఖాద్రా ఎదుర్కోబోతున్నది అంతకన్నా బలవంతుడైన క్షిత్ని గెలుస్తాడా? సాహీ అతను దగ్గరికి వెళ్ళాడు. వచ్చే అమావాస్య నాటికి నేనుండకపోవచ్చు. ఇన్నాళ్ల శుశ్రూషకి ఫలితంగా నీకు ఒక విద్య నేర్పుతాను. సాహిర్ మొహంలో ఆనందం వెలిగిపోయింది.
గురువు మొదటిసారి కనికరించడం కష్టం, ఆ తర్వాత అంతా సులభమే. ఈరోజే నేర్పుతాను. ఏమిటో తెలుసా? అతను ఊపిరి బిగపట్టాడు. చేతబడి. దయ్యంలా మర్రి చెట్టు విరబూసుకుని ఉంది. మొదట్లో కూర్చుని ఉన్నాడు సాహిర్. అతడు ట్రాన్స్లో ఉన్నాడు. పెదవులు మాత్రం ఖాద్రా చెప్పిన మంత్రాల్ని ఉచ్చరిస్తున్నాయి. సమయం ఆసన్నమైంది. ఖాద్రా మంటల్లోంచి ఒక ఇనుప ఊచని తీశాడు. ఎర్రగా మండుతుందది. సాహిర్ కళ్ళు మూసుకునే ఉన్నాడు. కాలుతూ ఉన్న ఇనుప ఊచని కుడివైపు లోపలికి గుచ్చేశాడు. సాహిర్కి ప్రేతాత్మల లయ విన్యాసం తప్ప మరేమీ కనపటం లేదు. మండుతున్న ఊచ దిగటం తెలియడం లేదు. ఊచ ఆత్మవిశ్వాసాన్ని తాకింది. ఖాద్రా శిష్యుడిని మాత్రం తాకలేదు. బిస్తా గ్రామంలో మరొక మంత్రగాడు తయారయ్యాడు. That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. మరోసారి మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.